హాయ్ అండి, హలో అందరికీ. పిల్లలు ఎప్పుడైనా ఏదైనా చిరుతిండి కోసం అడిగితే ఎక్కువ హడావిడి లేకుండా మరమరాలతో ఇలా బఫీ చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. ఎక్కువ కష్టపడక్కర్లేకుండా మరమరాలు జీడిపప్పు ఇంట్లో ఉంటే చాలా ఈజీగా ఈ బఫీ అనేది చేసేయచ్చు అనమాట. మరి ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని రెండు కప్పులు మరమరాలు వేసుకొని, అలాగే ఒక ఇరవై జీడిపప్పులు కూడా వేసుకొని మరమరాలను లో ఫ్లేమ్లో పెట్టుకుని క్రిస్పీగా వేయించుకోవాలి. ఇలా క్రిస్పీగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఒక అరకప్పు పంచదార వేసుకుని నాలుగు ఇలాచీలు కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పంచదార పొడి ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న మరమరాలను జీడిపప్పును కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పంచదార పొడిలో కొంచెం పాలు వేసుకుని పంచదార అంతా కరిగించుకోవాలి. పంచదార ఇలా కరిగించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మరమరాల పొడిని ఒక జల్లి గరిటె పెట్టుకుని జల్లించుకోవాలి. ఇలా వేసుకుని జల్లించుకుని దాన్ని మొత్తం గరిటెతో ఒకసారి కలుపుకోవాలి. పాలు మిశ్రమంలో వేసుకుని కలుపుకోవాలి. ఇలాగా కొంచెం పల్చగా అనిపిస్తే కనుక నేను ఒక కప్పు ముందుగానే వేయించి పెట్టుకున్నాను మరమరాలు, అవి కూడా మిక్సీ పట్టుకుని వేసుకోవాలి. ఇలా కొంచెం ముద్దగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేతిలో వేయించుకున్న బాదం పలుకులను కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని, మీరు మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. బాదం పలుకులు ఇలా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకుని ఇలా సమంగా పరుచుకోవాలి. ఇలా పరుచుకుని తర్వాత చాకుకి నెయ్యి రాసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా రుచిగా ఉంటాయి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు, చాలా బాగుంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.